కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు, అందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి శ్రీమతి అనసూయ సీతక్క, అదేవిధంగా శ్రీహరి గారు, మంత్రి శ్రీహరి కావాటి శ్రీహరి గారు, వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరు కలిసి సమ్మక్క సారలమ్మ బ్యారేజీని పరిశీలించడానికి పోవడం జరిగింది. కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు అక్కడ పోయి చేసింది ఏం లేదు. ఒక మాటలో చెప్పాలంటే చూసింది కూడా ఏం లేదు. 33/11 సబ్స్టేషన్ శంకుస్థాపన మాత్రమే చేయడం జరిగింది. దేవాదుల ప్రాజెక్టు 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమ ఉద్రిక్తతను తట్టుకోలేక అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి కడియం శ్రీహరి ఇతరులు కలిసి ఆగ మేఘాల మీద శిలాఫలకాలను హెలికాప్టర్లో వేసుకొని అయ్యగారిని కూడా హెలికాప్టర్లో తీసుకుపోయి గంగారం దగ్గర, ఇప్పుడున్న దేవాదులు కాకుండా గంగారం దగ్గర శిలాఫలకం వేయడం జరిగింది. శిలాఫలకం వేసి 17 నెలలైనా తట్ట మట్టి తీయకపోతే ఆనాడు మరి ప్రత్యక్ష నాయకుడిగా నేను అక్కడ గన్పూర్ నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తుంటుంది కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి దేవాదుల దగ్గర పిండాలు పెట్టి రావడం జరిగింది. అప్పటి వరకు తట్ట మట్టి తీయలేదు. తర్వాత 1 MP allocation కూడా లేదు. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని, ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక ఏదో చేసినట్టు తూతురు మంత్రం అనిపించింది. తర్వాత 2004-05లో 6,065 కోట్ల అంచనాతో 6,21,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ప్రణాళిక సిద్ధం చేసుకొని 10 సంవత్సరాలు మరి కాంగ్రెస్ పాలనలో నత్తనడక నడవడం జరిగింది. అటు తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి నిధులను కేటాయించి తర్వాత ఎస్టిమేషన్స్ అదేవిధంగా అలొకేషన్స్ ఎక్కువ చేసి ఇప్పుడు మొన్నటి వరకు మా బీఆర్ఎస్ ప్రభుత్వము అయిపోయే నాటికి దాని అంచనా దాదాపు 17,500 కోట్ల వరకు పోవడం జరిగింది. దాంట్లో 14,188 కోట్లు రూపాయలు చెల్లించడం కూడా జరిగింది, ఖర్చు చేయడం జరిగింది. మిగతాది ఓన్లీ 10% మాత్రమే దేవాదుల వర్క్ ఉంది ఇప్పటి వరకు, 10% మాత్రమే. అంతేకాకుండా 33,224 ఎకరాల మరి భూసేకరణ జరగవలసి ఉంటే దాదాపు 30,268 ఎకరాల భూసేకరణ కూడా అయిపోయింది. కేవలము 3,000 ఎకరాలు మాత్రమే భూసేకరణ చేయవలసి ఉంది. సో ఈ మొత్తం కూడా అయిపోయిన ప్రాజెక్టు. కానీ ఈ 20 నెలల కాంగ్రెస్ అశ్రద్ధ వల్ల, ఎలాంటి ప్రణాళిక లేకపోవడం వల్ల, ఎలాంటి సమీక్ష లేకపోవడం వల్ల ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉండడం, ఉన్న మిషన్లన్నీ కూడా తుప్పుపట్టిపోయే పరిస్థితి, మిషనరీ అంతా కూడా మోటార్లన్నీ కూడా తుప్పుపట్టిపోయే పరిస్థితి. కనీసము మోటార్ల మెయింటెనెన్స్ కానీ పంప్ హౌస్ల మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. దాంట్లో భాగంగానే మరి ఈ ఏదైతే నిన్న వీళ్ళు పోయారో, ఎవరు భట్టి విక్రమార్క వాళ్ళు పోయిన ప్రాజెక్ట్ బ్యారేజ్ అందులోకే వస్తుంది. ఎక్కడైతే దేవాదుల పంప్ హౌస్ దగ్గర సరిపోయే నీళ్లు లేవనే ఉద్దేశంతో 2018లో రీ ఇంజనీరింగ్ రీడిజైనింగ్ చేసి కేసీఆర్ గారు దాదాపు 2,121 కోట్లు ఖర్చు పెట్టి సమ్మక్క సారలమ్మ బ్యారేజీని పూర్తి చేయడం జరిగింది. దాదాపు 83 మీటర్ల ఎత్తు, 1182 మీటర్ల పొడుగు, 10 మీటర్ల వెడల్పుతోటి కట్ట. బహుశా ఇవి చూడడానికే పోయిన మళ్ళీ క్రాస్ చెక్ చేసి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో పరిశీలించడానికి పోయిండ్రు. అది 7 TMC capacity. దేవాదులకు మరి 5 కిలోమీటర్ల దిగువన ఉంటుంది. బ్యాక్ వాటర్ మొత్తం కూడా మనకి ఎప్పుడు కూడా 24/7 పంపింగ్ చేయడం కోసము మరి సమృద్ధిగా నీళ్ళు అక్కడ లభ్యమైన పరిస్థితి ఉంటుంది. అయితే వీరక్కడికి పోయి ఏదన్నా ఇప్పుడు దాదాపు అక్కడ ఇమ్మీడియట్గా ఛత్తీస్గఢ్ తోటి ఎన్ఓసి తీసుకోవాల్సిన అవసరం ఉంది, సిడబ్ల్యూసితో పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్ని తర్వాత ల్యాండ్ అక్విజిషన్ అక్కడ పక్కన ఛత్తీస్గఢ్ వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఉంది. అవేవి మాట్లాడకుండా ఉట్టినే సందర్శించి అక్కడ ఒక సబ్స్టేషన్ మాత్రమే శంకుస్థాపన చేసి రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ 240 మెగావాట్స్ విద్యుత్, జల విద్యుత్తు కూడా మరి అక్కడ ప్రొడక్షన్ కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యలో డాలర్స్ పోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు మరి సోలార్ విద్యుత్ ఒప్పందం జరిగింది. దాంట్లో దాదాపు 5700 మెగావాట్ విద్యుత్తును ప్రొడక్షన్కి తెలంగాణ మొత్తంలో అక్కడక్కడ దాంట్లో భాగంగా మరి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గరలో మరి గోదావరి తీరంలో 1500 మెగావాట్ల విద్యుత్తును అక్కడ సోలార్ విద్యుత్తును ప్రొడక్షన్ కోసం కూడా పరిశీలించినట్టు కూడా తెలవడం జరిగింది. సో ఈరోజు దేవాదుల మేము నిధులకు కొరత లేదు, వెంటనే చేసేస్తామని చెప్తున్నారు. కానీ అక్కడ వెంటనే ఒక 1000 కోట్లు ఇప్పుడే మంజూరు చేస్తున్నామని చెప్పేస్తే ఎవరికైనా నమ్మకం వస్తుంది. కనీసము ఎలాంటి రిపేర్లు కూడా నోచుకోలేదు, సమీక్షలు కూడా లేవు. అదేవిధంగా మెయింటెనెన్స్ అస్సలకే లేకపోవడం వల్ల మరి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఫేజ్ 3 6th ప్యాకేజ్లో దేవాదుల ఫేజ్ 3లో సర్జిపూర్లకి మన రామప్ప దగ్గర నుంచి వెళ్ళి 70 కిలోమీటర్ దూరం నుంచి వచ్చి సర్జిపూర్లో సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. 3 మోటార్లు, ఒక్కొక్క మోటారు 30,000 మెగావాట్ సంబంధించిన 3 మోటార్లు ఉన్నాయి. మొన్న వేసంగి పొలాలన్నీ ఎండిపోతున్నాయి, పంటలన్నీ ఎండిపోతున్నాయని చెప్పి మేము అక్కడ ధర్నా చేస్తే ఆగ మేఘాల మీద అసెంబ్లీ జరుగుతూ ఉంటే ప్రోటోకాల్ను కూడా పట్టించుకోకుండా హెలికాప్టర్ వేసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు ఉరికొచ్చి మోటార్లను ఆన్ చేసే ప్రయత్నం చేసింది. అక్కడ నిజం చెప్పాలంటే సాంకేతిక నిపుణులు కూడా లేరు. వచ్చేసి ఆన్ చేస్తే ఆ మోటార్లు మోరాయించినాయి. రాత్రి 12 గంటల వరకు ఆర్ఈసీ గెస్ట్ హౌస్లో ఉన్నారు. తర్వాత ఫరారయ్యి మళ్ళీ వెనకకు వచ్చారు. తర్వాత 3-4 రోజుల తర్వాత సాంకేతిక నిపుణులు వచ్చిన తర్వాత మేము పోయినాం. చాలాసేపు అక్కడే ఉండి ధర్నా చేస్తామని బెదిరించినాం. మొత్తం మీద మరుసటి రోజే మోటార్లు ఆన్ అయినాయి. మేము మోటార్లు ఆన్ చేసి ధర్మసాగర్ పోయి ధర్మసాగర్లో ఆ గోదావరి తల్లికి సారే సీర ఇచ్చేసి కుంకుమ గిట్ట చల్లి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఇది తెలుసుకున్న కడియం శ్రీహరి మళ్ళీ ఎంబడి మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ మోటార్లు ఆన్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. మోటార్లు అయితే ఆన్ అయినాయి కానీ ఇప్పుడు పైపులు పలిగిపోయినాయి. సో ఇక కథం ఆ పైపులను వదిలేసిండ్రు, ఇటు మోటార్లను వదిలేసిండ్రు. తర్వాత మెయింటెనెన్స్ ఛార్జెస్ ఒక 5 కోట్ల వరకు కావాలంటే అవి కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఆ రకంగా అంత నిర్లక్ష్యం.
ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎట్లా కేసీఆర్కి పేరు వస్తుంది, బీఆర్ఎస్ కట్టి అమలు చేస్తున్న ప్రాజెక్టులను ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా చూపించాలని, వైఫల్యము చెందిన ప్రాజెక్టులుగా చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు అనేక కుట్రలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే కాళేశ్వరం కూడా కూలేశ్వరం అని చెప్పేసి అనేక అనుమతులు పొంది తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదు. అదేవిధంగా అక్కడ మహారాష్ట్ర వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఎన్ఓసి ఇవ్వట్లేదు. అదేవిధంగా అక్కడ అడవి ప్రాంతం చాలా మునిగిపోతుంది కాబట్టి దానికి పర్మిషన్ రాదు. ఒక్క పర్మిషన్ కూడా 7 సంవత్సరాల కాలంలో తుమ్మిడిహట్టి దగ్గర ఒక్క పర్మిషన్ కూడా రాలేదు, నీటి లభ్యత కూడా లేదు. అట్లాగే మహారాష్ట్ర ఒప్పుకోలేదు కాబట్టి అక్కడ నుండి మేడిగడ్డకు తీసుకురావడం జరిగింది. మేడిగడ్డ అన్ని అనుమతులు ఒక సంవత్సరంలో 11 అనుమతులు సిడబ్ల్యూసి నుంచి వెళ్ళి అన్ని రకాల పరిమితులు అనుమతులు వచ్చిన ఏకైక ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అదేవిధంగా దానికోసము నిపుణులు రిటైర్డ్ ఇంజనీర్స్ మొత్తం కూడా ఆమోదించింది. డైరెక్ట్గా మేడిగడ్డ నుండి మిడ్ మానేర్ కాకుండా అన్నారం సుందిల్ల నుంచి వెళ్ళి ఎల్లంపల్లి తీసుకుపోయి ఎల్లంపల్లి నుంచి వెళ్ళి మిడ్ మానేర్ తీసుకుపోవాలని వారు సూచించడంతో ఈ 3 బ్యారేజీలు కట్టడం జరిగింది, 15 రిజర్వాయర్లు కట్టడం జరిగింది, 21 పంప్ హౌజులు కట్టడం జరిగింది. అనేక రకాలుగా తెలంగాణలో దాదాపు 22 జిల్లాలకు నీళ్ళు ఇచ్చే దానికి మరి ప్రణాళిక సిద్ధం చేసుకొని దిగ్విజయం చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఇది మహా అద్భుతమైన ప్రాజెక్ట్ అని కూడా చెప్పడం జరిగింది. దాన్ని అట్లా పెట్టేసి ఈరోజు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటారు తుమ్మిడిహట్టి దగ్గర మేము కట్టి తీరుతామంటున్నాడు. ఎందుకు అంత అంటే మొండిగా, నిజంగా హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎలాంటి పర్మిషన్ లేవు, మహారాష్ట్రతో మాట్లాడలేదు. అప్పుడేమో 7 సంవత్సరాల కాలంలో కేవలము 3,700 కోట్లు ఖర్చు పెట్టి అందులో 2,300 కోట్లు అడ్వాన్స్ మొబిలైజేషన్ కింద కాంట్రాక్టులకు ఇచ్చేసి తూతూతూ మంత్రం ఇచ్చి ఒడగొట్టిన సందర్భం అట్లా ఉంటే, ఇప్పుడు మళ్ళీ తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు మళ్ళీ అక్కడ తుమ్మడి దగ్గర కడదామని మొండిగా పోయే ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది పోడు మరి రేవంత్ రెడ్డి కింద మరి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కానీ రేవంత్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడికి శిష్యుడు, ఆయన తొత్తు, ఆయన ఏజెంటు, ఆయన బినామీ, ఆయన అన్ని కూడా ఆయనకి ఎట్లా గురుదక్షిణ చెల్లించాలనే ఉద్దేశంతో కాళేశ్వరానికి రిపేర్ చేయాలి లెక్క ప్రకారం. ఎందుకంటే అనేక మోటార్లు గిట్ట ఖరాబ్ అయినప్పుడు వాటిని బాగు చేసుకుంటాం. అట్లాగే మేడిగడ్డలో ఉన్న 85 పిల్లర్లు 2 పిల్లర్లు, మొత్తం మేడిగడ్డ సుందిల్ల అన్నారం మొత్తం కలిసి 225 పిల్లర్లు అయితే 2 పిల్లర్లు, 2 పిల్లర్లను కనుక మరమ్మతు చేస్తే మనం వాటన్నిటి గోదావరి నీళ్ళను సద్వినియోగం చేసుకోవచ్చు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కిందికి నీళ్లు పోవాలి, అది బనకచర్లకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోటే గురుదక్షిణ తీర్చుకోవాలని మరి రేవంత్ రెడ్డి మరి కళ్ళలు కనడమే కాకుండా సాటు సాటుకు పోయి సంతకాలు చేసి వస్తున్నాడు. 600 ఎట్టి పరిస్థితులు అది మాత్రమే జరగనివ్వమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన నీళ్లు 310 టీఎంసీ మాత్రమే. ఇప్పటికే ధవళేశ్వరం ద్వారా వారు 400 టీఎంసీ వాడుకుంటున్నారు. పోలవరం ద్వారా 368 టీఎంసీ నీటిని వారు కేటాయించడం జరిగింది. అంటే వాళ్ళకి అలాట్ చేసిన మొత్తం కూడా అయిపోయింది. మళ్ళీ అదనంగా ఇప్పుడు బనకచర్లకు 200 టీఎంసీ నీళ్ళ సామర్థ్యంతో కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితులలో బనకచర్ల కట్టడానికి సిడబ్ల్యూసి అనుమతి ఇవ్వద్దు. అవసరమైతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో తప్పకుండా మరో పోరాటానికి సిద్ధపడతాం. ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వద్దని కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. సిడబ్ల్యూసికి తప్పకుండా ఈ విషయాలను కూడా చెప్తాం. సో కాబట్టి ఇదంతా కూడా ఏదో కాంగ్రెస్ దేవాదుల ప్రాధాన్యత అంటూనే ఒక్క పైస కూడా కేటాయించకుండా ఈ సంవత్సరము దేవాదుల ద్వారా ఒక్క చెరువు అంటే ఒక్క చెరువు కూడా నిండలేదు. గణపురం నియోజకవర్గంలో ప్రతిసారి కూడా 96% చెర్లను కూడా దేవాదులతో నిండేది. ఈరోజు కడియం శ్రీహరి దేవాదుల సృష్టికర్త అని చెప్పుకుంటాడు, కానీ ఇప్పటివరకు ఒకసారి రివ్యూ చేయలేదు, ఒక్క చెరువు కూడా నింపలేదు, ఒక్క కాలువ పడిపోలేదు. కాలువలు వర్షం నీళ్లతో తడిసినాయి తప్ప కనీసము ఈ దేవాదుల నీళ్ళతోటి ఒక్క కాలువ కూడా నీళ్లు విడుదల చేయలేదు. మాటలు మాత్రం ఎక్కువ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళబల్లి మాటలు కట్టిపెట్టి దేవాదులకు వెంటనే దేవాదులకు నిధులను కేటాయించి వెంటనే పనులు చేపట్టి అన్ని చీరలు నింపాలని చెప్పేసి హెచ్చరిస్తూ, అట్లా చేయని పక్షంలో తప్పకుండా జిల్లా పక్షాన బీఆర్ఎస్ పార్టీ జిల్లా పక్షాన మరి జిల్లా స్థాయిలో రైతులందరి చేత ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లా దేవాదుల ప్రాజెక్టు సందర్శించినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి బృందంలో మరో 5 మంత్రులు, మొత్తం 6 మంత్రులు నిన్న వరంగల్ పర్యటనకు వచ్చారు. వారు నిన్న మాట్లాడినటువంటి అన్నీ కూడా ఎందుకు వచ్చారని ఒకసారి విశ్లేషణ చేస్తే, కొత్త చినుకు పడ్డప్పుడు సహజంగా తెలంగాణ ప్రాంతంలో బయటి వంటలకు పోతారు ఒకరోజు. నిన్నటి వీళ్ళ పర్యటన కూడా వంటలకు పోయినట్టే ఉన్నది తప్ప వాళ్ళు వచ్చి చేసిందేందో, వరంగల్ జిల్లాకు ఒరిగిందేందో, నిన్న ఏ సమీక్ష చేసిందో సమీక్షలో కూర్చున్నటువంటి అధికారులే ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇన్ని కిలోమీటర్ల జర్నీ చేసి ప్రత్యేకంగా హెలికాప్టర్ల ద్వారా విహంగ వీక్షణం చేసి కిందికి ల్యాండ్ అయిన తర్వాత కడుపు నిండా భోజనం చేసి గంటసేపు ముచ్చట్లు పెట్టి ఫోటోలు దిగి తిరిగి వెళ్తానప్పుడు గెస్ట్ హౌస్లో కొంతమంది మంత్రులు అలవాటు ఉన్నటువంటి వాళ్ళు సహజంగా తీసుకోవాల్సింది తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణమైంది తప్ప నిన్నటి పర్యటన అనేటువంటిది దేనికి పనికి రాలేదు. గతంలో కూడా ఆగస్టు 30న గత సంవత్సరము ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క బృందం ఇదే సమ్మక్క సారక్క బ్యారేజీని సందర్శించడం, దేవాదుల ప్రాజెక్టును చూడడానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆనాడు మాట్లాడినటువంటి ఏ ఒక్క మాట నిజం కాలేదు. ఈ రాష్ట్రంలో 6 అత్యంత ప్రాధాన్యత గల ప్రాజెక్టులను మేము పెట్టుకున్నాం, అవి పూర్తి చేసి 6 లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ మంత్రులు దద్దమ్మ లెక్క సమయాన్ని వృధా చేసింది తప్ప ఒక్క ఎకరాకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకు రైతుకి సాగునీళ్లు అదనంగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా గతంలో వానాకాలం పంటకు షెడ్యూల్ ఉండేది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. ఎస్ఆర్ఎస్పి సమృద్ధిగా కాలువల నిండా సమృద్ధిగా నీళ్ళు ఇచ్చిన ఘనత, గోదావరి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. నిన్న దేవాదాయ రివ్యూ పేరు మీద వచ్చిండ్రు, వరంగల్ జిల్లా పర్యటనకు వచ్చిండ్రు. 6 మంత్రులు అంటే దాదాపు 50% క్యాబినెట్ వచ్చి ఎంత సమయం వృధా. వారి టీఏలు, డిఏలు, జీతభత్యాలు, సెక్యూరిటీ, 1000 మంది సెక్యూరిటీ నిన్న దానికి సంబంధించి మొత్తం 6 కలెక్టర్లు, 6 జిల్లాల అధికారులు, 1000 కార్లు రివ్యూకి హాజరైనటువంటి ప్రభుత్వ అధికారులు, సపోర్టింగ్ స్టాఫ్ మొత్తం కలిస్తే నిన్న చేసిన పని ఏంటంటే కోటి రూపాయల విలువతో కూడినటువంటి ఒక చిన్న సబ్ స్టేషన్ను వారు శంకుస్థాపన పనులను ప్రారంభించిండ్రు. నిన్నటి ఒక్కరోజు ఖర్చు 50 లక్షలు దాటింది. ఇది కాంగ్రెస్ పార్టీ పని విధానం. మంత్రులకు ఏం చేయాలనో పాలుపోక ఇలాంటి టైంపాస్ పర్యటనలు చేస్తున్నారు తప్ప వారి సొంత డిపార్ట్మెంట్ల మీద పట్టులేదు. 6 మంత్రులు ఎక్కడైనా ఒక ప్రాజెక్టు సందర్శన, అది కూడా పూర్తయినటువంటి ప్రాజెక్టు, చిన్న చిన్న పెద్ద రాజయ్య గారు చెప్పినట్టు ఆ 6th package సంబంధించిన కాస్త ల్యాండ్ ఎక్వేషన్ కానీ, అక్కడక్కడ చిన్న ప్యాచ్ వర్క్స్ కానీ, చిన్న సీసీ లైనింగ్స్ కానీ, చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి. అది పూర్తి చేయడానికి 2 సంవత్సరాలు గడిచింది. ఎక్కడ చెంచా మట్టి తీయలేదు. ఒక ఎకరం కూడా ల్యాండ్ ఎక్వేషన్ దేవాదులలో కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక ఎకరా ల్యాండ్ ఎక్వేషన్ కూడా చేయలేదు. ఏ ముఖం పెట్టుకొని నిన్న దేవాదులకు వచ్చి విహంగ వీక్షణం చేస్తారు? ఎస్ఆర్ఎస్పి కాకతీయ మెయిన్ కెనాలు ఇప్పటి వరకు బ్రహ్మాండంగా గోదావరి నీళ్లు సూర్యాపేట వరకు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం హుజూర్ నగర్ వరకు బ్రహ్మాండంగా ఇప్పటికే అందించేది మేము, మా ప్రభుత్వం. ఇవాళ ఎస్ఆర్ఎస్పికి నీళ్లు ఇవ్వక ఎగబెట్టినటువంటి దొంగలు ప్రాజెక్టు పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారిని విమర్శిస్తూ, దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారిని వారిపైన అబండాలు వేస్తూ, నీళ్లు సమృద్ధిగా వచ్చే వాతావరణం ఉన్నది కాబట్టి ఆడికొచ్చి ఏదో దండలు వేసుకునే ప్రయత్నం చేశారు తప్ప, ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు రైతులకు 14.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 1, ఫేజ్ 2 రైతులకు 2,34,000 ఎకరాలు మాత్రమే ఇస్తామని చెప్పినటువంటి శివం కమిటీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ఆయకట్టును కైబందు నిర్ణయించేటువంటి కమిటీ పేరు శివం కమిటీ. ఆ కమిటీ అధికారికంగా ప్రకటించింది. మీకు ఎట్లా సిగ్గు అనిపించలేదు? నేను 6 మంత్రులు వచ్చి వరంగల్లో విహంగ వీక్షణ చేయడానికి, వరంగల్ జిల్లాలో 60% ఆయకట్టు ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి నీళ్ళెందుకు ఇస్తేనేమో చెప్పేటువంటి ముఖం లేదు ఒక్కరు కూడా. ఈ రాష్ట్రంలో అతిపెద్ద ప్రాజెక్టు గతంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎంఎండి, ఎల్ఎండి నీళ్లను నింపి అద్భుతంగా నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ అది. ఇవాళ కేవలం కుట్రతో 2 పియర్స్ కుంగితే మేడిగడ్డలో కన్నెపల్లి దగ్గర మోటార్లు రన్నింగ్ కండిషన్లో ఇప్పటి వరకు ఉన్నవి.
గత నెల రోజుల క్రితం కూడా ఆ ప్రాంత విధులు నిర్వహించేటువంటి ఇంజనీరింగ్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి, ఇరిగేషన్ మంత్రికి, సెక్రటరీ ఇరిగేషన్కి వ్రాతపూర్వకంగా లేఖ రాసిండ్లు. ఆ లేఖలు మా దగ్గర ఉన్నవి. ఏమని రాసిందంటే, మీరు ఆదేశిస్తే 7 రోజుల్లో కన్నెపల్లి దగ్గర మోటార్లు ప్రారంభించి నీళ్ళెత్తడానికి సిద్ధంగా ఉన్నాము, అనుమతులు ఇవ్వగలరని రాసింది. ఇప్పటి వరకు అనుమతులు ఇవ్వలేదు. గోదావరి నిండుగా పోతున్నది ఇప్పుడు. ఇవాళ 93 మీటర్ల ఎత్తున గోదావరి దగ్గర కన్నెపల్లి దగ్గర రన్నింగ్ వాటర్ను ప్రవహించేటువంటి నీళ్లను ఎత్తేటువంటి వెసులుబాటు 93 మీటర్ల పైనుంటే ఎత్తచ్చు. కానీ ఈరోజు ఈ నిమిషానికి 97.5 మీటర్లు దాటి గోదావరి ప్రవహిస్తున్నది. మేడిగడ్డకు సంబంధం లేకుండా మేడిగడ్డ మీరు దుష్ప్రచారం చేసినటువంటి సందర్భం పక్కన పెడితే 93 మీటర్ల పైన గోదావరి ప్రవహించినప్పుడు కన్నెపల్లి మోటార్లు ప్రారంభించాలనేటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ రిపోర్ట్ ఉండగా ఇవాళ 97.5 మీటర్ల పైబడి కూడా గోదావరి ప్రవహిస్తుంటే గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన కన్నెపల్లి పంప్ హౌజులు ఎందుకు, పంపులు ఎందుకు ప్రారంభించడం లేదు? ఎందుకు మీరు ఎంఎండి నింపే ప్రయత్నం కానీ, తద్వారా ఎల్ఎండి నింపే ప్రయత్నం కానీ, తద్వారా ఎస్ఆర్ఎస్పికి సపోర్టుగా ఈ నీళ్లను ఎత్తడంలో మీరెందుకు తాత్సారం చేస్తున్నారు? ఇది మీ అసమర్థత కాదా? మీ కుంటి సాకు కాదా? మీ దొంగ మాటలు కాదా? మీ చిల్లర చిల్లర రాజకీయాలకు ఇవాళ 14.5 లక్షల ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు రైతులను ధర్మపురి, జగిత్యాల నుంచి మొదలుకొంటే కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా, ఇలా భూపాలపల్లి జిల్లా, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, ఆ తర్వాత మహిబాద్ జిల్లా, ములుగు జిల్లా, తర్వాత సూర్యాపేట జిల్లా వరకు కూడా, జనగామ జిల్లా వరకు ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి ఆయకట్టును మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వమని చెప్పిన ఏకైక సంవత్సరం ఇదే. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అసమర్థ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు దీనికి బాధ్యత వహించాలి. దాని మీద ఎందుకో సమీక్ష చేయలేదు నిన్న. 14.5 లక్షల ఆయకట్టున్నటువంటి ఎస్ఆర్ఎస్పి సంబంధించినటువంటి నీళ్ళు ఇచ్చేటువంటి ఒక తైబందీ నిర్ణయాన్ని ఎక్కడి వరకు నీళ్ళు ఇవ్వగలుగుతామని చెప్పే ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాన్ని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రి స్థాయిలో దాన్ని ప్రకటించాలి. ప్రెస్ ముందుకొచ్చి దమ్ము లేదా?
తట్టుకునే దమ్ము లేక దొంగల్లా పారిపోతారు. ఆ సమస్యలో ఇరుక్కపోతామని, రైతుల నుంచి ఒత్తిడి పెరుగుతుందని కేసీఆర్ గారి ప్రభుత్వంలో వానాకాలం పంటకు తైబంది ద్వారా ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్ళు ఇచ్చినాం. ఎండాకాలం పంటకు సరిపడా సమృద్ధిగా నీళ్ళు ఇచ్చినాం మేము 31 వరకు. ఇవాళ అది బయటపడుతుంది. ఒక్క నెల రోజులేనండి, ఒక్క నెల రోజులు మాత్రమే కాకతీయ మెయిన్ కెనాల్ బంద్ అయ్యేది. 11 నెలల పాటు నీళ్లు సమృద్ధిగా ఇచ్చినాం మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇవాళ మంత్రి ఎందుకు మాట్లాడాడు? ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుకు నీళ్లు ఏ కారణం మీద ఇవ్వలేకపోతున్నామని చెప్పే దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఉండదా? మీరు దొంగల్లా పారిపోతే ఎన్ని రోజులు పారిపోతారు? ఇవాళంటే వర్షాలు కురుస్తున్నాయి, రేపు 15 రోజులు నెల రోజుల తర్వాత నీటి అవసరం ఏర్పడుతుంది. అప్పుడు బిడ్డ మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారు కదా, ఎస్ఆర్ఎస్పికి నీళ్ళు ఎందుకు ఇయ్యరో ఊళ్ళల్లోకి వచ్చినటువంటి మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు రైతుల చేతికి దొరికినప్పుడు రైతుల చేతికి దొరికిన ఏది దొరికితే అది బట్టి మీ మీద వేస్తారు, మిమ్మల్ని కొడతారు. మీరు ఇప్పటికైనా మీ యొక్క ఆయకట్టు నిర్ధారణ కమిటీ ఏదైతే తైబంది కమిటీ ఉందో దాని పేరు మీ శివం అని పెట్టింది ఇంగ్లీష్లో. మీ శివం కమిటీ ఏం నిర్ణయించింది, ఏ ప్రాజెక్టు కింద ఎన్ని నీళ్లు ఇస్తామని చెప్పి? దమ్ముంటే నిన్న వచ్చిన 6 మంత్రులు మాట్లాడాల్సి ఉండే, వచ్చిళ్ళు దిగిళ్ళు దొంగల పారిపోయిళ్ళు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక విధానపరమైన ప్రకటన చేయండి, ఈ రాష్ట్రంలో ఏ ఏ ప్రాజెక్టు కింద వానాకాలం తైబంది కింద ఎన్ని ఎకరాలు గుర్తించులు, ఎన్ని నీళ్ళు ఇస్తామని చెప్పి. దాని నుంచి ఎన్ని రోజులు తప్పించుకున్నా ఎక్కడికి పారిపోరు మీరు. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా గ్రామ పొలిమేరల్నే మీ సంగతి ఏందో అప్పుడే ప్రజలు తెలుస్తారు, రైతులు కూడా తెలుస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
Rajanna, party మారిన గువ్వల బాలరాజు మీ మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద ఆరోపణలు చేశారు. దళితులను పట్టించుకోలేదు, దళితులకు పదవులు చేయలేదని చెప్పి ఆరోపణలు చేశారు. మీరు ఏమంటున్నారు?
సో ఈ సందర్భం కాదు కానీ ఈరోజు దళిత పక్షపాతి కాబట్టి కేసీఆర్ గారు భారతదేశంలో ఎక్కలేనట్టు విధంగా దళితులకు దళిత బంధు పేరుతోటి దాదాపు 18 లక్షల కుటుంబాలు ఉన్నాయి. 5 సంవత్సరాల్లో అందరినీ ఒక్కొక్కరికి 10 లక్షలు ఇవ్వాలనే ఉద్దేశంతో దళిత బంధు కార్యక్రమం తీసుకురావడం జరిగింది. దాదాపు మొదటి సంవత్సరంలోనే 40,000 మంది 40,000 కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. సో ఇది భారతదేశంలో ఎక్కడ లేదు, అంత పెద్ద ఎత్తున పూర్తిగా గ్రాంట్గా ఇచ్చే కార్యక్రమం. సో ఆ రకంగా దళితులను అనేక రకాలు అన్నిటితో పాటు అదనంగా అది ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఆయన వ్యక్తిగతంగా మాట్లాడితే మాట్లాడవచ్చు కాక, కానీ కేసీఆర్ గారు మీకు అందరికీ కూడా తెలుసు, మొదటి 5 సంవత్సరాలు నేను ఉప ముఖ్యమంత్రిగా, నా తర్వాత కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రిగా, ఇద్దరం కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళమే కాబట్టి తప్పకుండా రెండో స్థానం మరి కేసీఆర్ కల్పించడం జరిగింది. తప్పకుండా దళితులందరూ కూడా కేసీఆర్ గారికి రుణపడి ఉంటారు.
అంటే దళితులుగా ఉన్నటువంటి మీ డిప్యూటీ సీఎం పోస్టును కూడా తీసేయడం జరిగింది కేసీఆర్ అని కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
అధినాయకుడు కేసీఆర్ అనేవాడు క్యాబినెట్కు తండ్రి లాంటి వాడు. ప్రభుత్వాన్ని నడపాలన్నప్పుడు కొన్ని ఆరోపణలు కానీ వచ్చినప్పుడు వాటన్నిటినీ ఎదుర్కోవడంలో భాగంగా తీసుకున్న చర్య. అప్పటి వరకు పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి అలా చేయవలసి వచ్చింది. తర్వాత రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పోతే ఏం లేదని తేలిన తర్వాత మళ్ళీ పిలుచుకొని మాట్లాడి మళ్ళీ నీ స్థానం నీకు ఉంటుంది తప్పకుండా అని చెప్పి కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో ఏదేమైనా కూడా ఈరోజు సామాజిక న్యాయం అంటేనే డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆలోచన విధానం పరంగా తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చిందో, తెలంగాణ వచ్చిన తర్వాత మరి 125 విగ్రహం కానీ, అదేవిధంగా అసెంబ్లీ సచివాలయానికి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి పేరు పెట్టడం కానీ, పార్లమెంటు కూడా పేరు పెట్టాలని అనడం కానీ, అనేక సందర్భాల్లో సామాజిక న్యాయం చేసింది కేసీఆర్ అని చెప్పొచ్చు. Okay, thank you.